హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి పొట్లకాయ ఎంత బాగా వచ్చినాయో, రెండు కాయలు, ఇదొకటి ఇదొకటి అండి. దీనికి ఇలాగా ఎదుగోండి ఇలా ఉండేయండి వంకరగా. ఈ రాళ్ళు కట్టడం వల్ల తిన్నగా వచ్చినాయి అన్నమాట. ఇలాగే చుట్టుకుపోయి ఉండి ఇది కూడా బాగా వంకరగా ఉండింది. ఈ రాయి కట్టాము. కొంచెం ఎదిగాక ఈ బరువు రాయి కట్టాలండి. చిన్నగా ఉన్నప్పుడు చిన్న రాయి కట్టాలి. పెద్ద రాయి కడితే ఇరిగిపోతుంది, లేతగా ఉంటది కదా. దీనికి ఈ బరువు రాయి సరిపోతుంది. చూడండి చూడండి ఎంత లావు ఎంత బాగుందో. ఇది కర్రీ చేసుకొని కన్నా ఫ్రై బాగుంటుందండి. మళ్ళీ పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, కర్రీ వేపుడు చేసుకోవచ్చు, బాగుంటుంది. పిల్ల తల్లులు కూడా పెడతారండి పచ్చం కూరగా బాలింతరాళ్ళకి. మా పాపలు ఇద్దరు డెలివరీ అయినప్పుడు ఇదే పెట్టేదాన్ని ఎక్కువ, పొట్ల తోటకూర ఫ్రై, ఇలాగ పొట్లకాయ ఫ్రై, బీరకాయ ఫ్రై అలాంటివే పెట్టాలండి బాలింతరాలకి. ఈ చాలా మంచిదండి పొట్లకాయ తింటే. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి రెండు. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ముదిరిపోతుంది మనకి బాగోదు, ఫ్రై కానీ పచ్చడి కానీ బాగోదు. రాయి ఇప్పేయాలనుకుంటా, కట్ చేసేస్తాను. ఇది ఉన్నది దీంట్లో అండి. గ్రో బ్యాగ్ చూడండి ఎంత చిన్నదో, జానెడు కూడా లేదండి, లోతు ఎంత ఉంది అంతే, వెడల్పు ఎక్కువ. ఇది ఆకుకూరలు గ్రో బ్యాగ్ అన్నమాట. దాంట్లో వేసాను. ఒకవైపు దోస అండి, ఒకవైపు పొట్ల. ఇది బాగా కాస్తుందండి ఆ దాంట్లో కూడా, చిన్న గ్రో బ్యాగ్లో. ఎంత పొడవు కాయలు చూసారా. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి ఎంత బాగుందో. అంత లాంగ్ కాదు, అంత పిచ్చుక పొట్ల కాదండి, మధ్య రకంగా ఉంది. ఇది కూడా హార్వెస్ట్ చేస్తాను. ముందు రాయి కట్ చేసుకోవాలి. ఇది ఒకటి ఉందండి. ఇంకా ఈ రాయి దీనికి ఇప్పుడు కట్టాలండి. బరువు కడతండి, ఈ వంకర పోయి తిన్నగా వస్తుంది. ఇవి అలాగే ఉండినాయి ఇంత వంకరగా. రాయి కట్టడం వల్ల ఇది తిన్నగా వచ్చింది. ఇంకా ఉన్నాయండి పిందులు, అవి కూడా ఎదిగితే చాలా కాయలు కాస్తాయి. ఇంకా అక్కడ పిచ్చుక పొట్ల ఉందండి, చూపిస్తాను. అవి చిన్న సైజు అన్నమాట.
ఇదిగోండి, ఇవి పిచ్చుక పొట్లు అంటారు. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి ఇంకా వస్తున్నాయి. ఇదిగోండి, ఇదొకటి. ఇవి పిచ్చుక పొట్లు అన్నమాట. ఇది లాంగ్ పొడవు, పొడవు పొట్ల. ఇవన్నీ పిచ్చుక పొట్ల. ఇదిగోండి పాదు ఇది అన్నమాట. ఇదిగోండి అక్కడక్కడ అక్కడక్కడ పిందులు వస్తున్నాయి. ఇదో పింది, ఇదొక పింది, పిచ్చుక పొట్లు అన్నమాట. కాకర కూడా వస్తుంది, రెడీ అవుతుంది. చిక్కుడు చెట్టు కూడా బాగానే ఇప్పుడు ఫ్లవర్ వస్తుంది చూడండి. చిక్కుడు చెట్టు ఇదిగోండి, ఇవి కూడా కాస్తాయి. ఫ్రిడ్జ్ లో మూలనే బలం ఎక్కువగా వస్తుందండి. ఇది ఒక పిచ్చుక పొట్ల బాగా వస్తుందండి. పిచ్చుక పొట్ల గుత్తు గుత్తులు కాస్తున్నాయి. ఇవి నిన్న హార్వెస్ట్ చేశాను కదా, అదండి నూనె బీర. నిన్న 4 కోసాను, 2 ముదిరిపోయినాయండి, పడేసాను. అదే కిచెన్ వేస్ట్లో వేసాను. కొంచెం లేతగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి. బాగా కొంచెం లావుగా అవుతే కనుక ముదిరిపోతుంది. కొంచెం సన్నగా ఉన్నప్పుడే కోసేసుకోవాలి. ఇదండి గుమ్మడి. చూడండి ఎంత ఫ్లవర్ వచ్చింది గుమ్మడి. ఇదిగోండి గుమ్మడి బాగా పాకుతుందండి పందిరికి. ఇక్కడ వేసాను ఫ్రిడ్జ్లో 2 పాదులు, రెండేటండి 4 పాదులు ఉన్నాయి. గుమ్మడి ఎక్కువ వేసాను. గుమ్మడికాయలు బాగుంటాయి కదా. ఇవన్నీ గుమ్మడి అండి. గుమ్మడి, ఆనప, బీర ఉన్నాయి దీంట్లో. ఎంత బాగున్నాయి చూడండి. ఇది సొర అండి. సొర కూడా ఇప్పుడు ఎక్కుతుంది. చిగురు కట్ చేసాను, గుబురుగా వస్తుంది. బీర, సొర, కాకర, చిక్కుడు ఉంది ఈ ఫ్రిడ్జ్లో. దీంట్లో కూడా గుమ్మడి ఉంది. ఇది గుమ్మడే. అలాగా మనం వేసుకుంటండి. ఇంకా 4 ఫ్రిడ్జ్లు రెడీగా ఉన్నాయండి, నింపాలి. ఇదిగోండి చూడండి, ఇదిగో చూడండి, ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్ కూడా రెడీ అవుతుంది. ఇంకా 2 రోజులు హార్వెస్ట్ చేస్తాను. ఇంకా 2-3 రోజుల్లో వచ్చేస్తుంది ఇది. ఇది కూడా కట్ చేసేటప్పుడు వీడియో తీస్తాను. వైట్ ఇంతవరకు హార్వెస్ట్ చేయలేదు. ఇదిగోండి 4 ఫ్రిడ్జ్లు రెడీగా ఉన్నాయండి మిద్దె తోటలోకి. ఈ 4, ఇదొకటి కింద ఒకటి ఉందండి, ఇదొకటి కింద ఒకటి ఉంది. 4 ఉన్నాయండి. 4 నింపాలి. మరి నింపితే ఇంకా దీంట్లో కూడా తీగ జాతి వేసుకోవచ్చు మనకి మిద్దె తోట మీదకి. ఇది చూసారా గోంగూర ఎంత బాగా వచ్చిందో.
ఇదిగోండి, ఇది ఆకు కట్ చేసి కాడలు, వేర్లు కూడా లేవండి. కట్ చేసి నేను కాడలు వేసాను అంతే, వేర్లు కూడా లేవు. ఎంత బాగా ఆకు వచ్చిందో చూడండి. ఉట్టి కాడలే వేసాను, ఒక్క ఆకు కూడా లేదు. ఆకంతా కోసేసాక కాడలు ఉంటాయి చూడండి. అతను అమ్మేటప్పుడు బజార్లో మనకి వేర్లు కట్ చేసి ఇచ్చారు. ఆ కాడలు వేస్తే ఆకులు వచ్చేసినాయి చూడండి. మనం ఈజీగా పెంచుకోవచ్చండి ఇది గోంగూర. చూడండి, మనకి పప్పులు వేసుకుంటే సరిపోద్ది, రెండిట్లో ఉంది. దీనికి విత్తనాలు వచ్చేదాకా ఉంచుతాను. ఉంచి ఒక చెట్టు ఉంచుకుంటే విత్తనాలకి మనకి మళ్ళీ వేసుకోవచ్చండి. అలా డెవలప్ చేసుకోవచ్చు అన్నీ. ఇది కూడా బాగానే నాటుకుందండి స్వీట్ నారింజ. పెద్ద డ్రమ్ములో వేసాం కదా. సపోటా కూడా బాగానే నాటుకుంది చూడండి. రీపాటింగ్ చేశాక పిందులు వచ్చినాయి. ఇవ్వండి ఇవ్వండి. ఇలాగా మనం రీపాటింగ్ చేసి మనకు దానికి సరిపడగా డ్రమ్ ఇస్తే బాగా కాస్తుందండి. చిన్న చిన్న వాటిల్లో కాయవండి. పళ్ళ మొక్కలు ఎప్పుడు పెద్ద పెద్దవి ఉండాలి. పెద్ద డ్రమ్ముల్లోనే వేసుకోవాలి. ఇంకా ఉన్నాయండి రీపాటింగ్ చేస్తాక చాలా ఉన్నాయి, చెయ్యాలి. వర్షాలు రోజు వర్షాలు పడుతున్నాయి కదా. చూసారా బెండ? మొన్న ఈ కిచెన్ ఇది వేసాను కదండి, మస్కడ్ కేక్. మస్కడ్ కేక్ వేసాక పౌడర్ వేసాక చూసారా ఎంత బాగా పువ్వు వచ్చిందో. అన్ని మొక్కలకి పువ్వు వచ్చింది చూడండి. ఇదంతా ఇలాంటి పండిపోయిన ఆకులు తీసేయాలండి, తీసేయాలి మొత్తం. ఇదంతా వంకాయ తోట మాది చూసారా. అన్ని మొక్కలకు పువ్వు బాగా వచ్చిందండి మస్కడ్ కేక్ వేసాక. ఎరువు మస్కడ్ కేక్ వేసాను చూడండి. ఇదంతా పువ్వే, ఒకేసారి క్రాప్ వస్తాయి వంకాయలు ఇవన్నీ చూడండి. ఆ బెండ చూసారు ఎంత పెద్దదో, ఇంకా ముదిరిపోయిందండి. అందుకని ఇంకా విత్తనాలు కొంచేసాను. నా కన్నా పొడవు అయిపోయినాయండి బెండ మొక్కలు చూడండి. ఇది ఇంకా ముదిరిపోయింది, విత్తనాలు కొంచేసాను. ఇలా కాస్తాయి అన్నమాట. ఇవన్నీ పొడవు బెండ, ఇవి పొట్టి బెండ, స్టార్ బెండ చూడండి. ఇది ముదిరిపోయింది, ఇది కూడా విత్తనాలు కొంచాను, ముదిరిపోయింది స్టార్ బెండ అన్ని. ఇది చూసారా స్టార్ ఫ్రూట్స్ రీపాటింగ్ చేశాను కదండి. రీపాటింగ్ చేసి మొత్తం ఆకంతా తీసేసాం, మళ్ళీ కొత్త చిగురులు వస్తున్నాయి చూడండి. ఇవన్నీ కొత్త చిగురులు ఇవ్వండి. ఇది కలబంద రాసాను కట్ చేసిన కాడ, మళ్ళీ ఎండు తెగులు గట్ట రాకుండా మా అన్నీ నాటుకొని చక్కగా చిగుర్లు వస్తాయి కొమ్మలు ఇవన్నీ. ఇలాగ మనం కొమ్మలు కట్ చేస్తే ఎప్పుడు కలబంద రాసుకోవాలండి. ఇది కూడా రాశానండి, టాప్ ఫంగస్ ఉంటుంది కదా, అది కూడా రాశాను. అది రాయడం వల్ల కూడా ఎండు తెగులు రాదు, కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇది స్టార్ ఫ్రూట్స్ అండి. నిమ్మకాయలు చూసారా ఎంత పెద్దవో, ఇవి కూడా హార్వెస్ట్ చేయాలండి. ఇంక ఎల్లో కావాక చేద్దాం, అందంగా ఉంటాయి కదా అని చూస్తున్నాం అండి. ఇవ్వండి ఎంత పెద్ద కాయలు. ఇది బాలాజీ నిమ్మండి. ఇవ్వండి. బరువు కొంగిపోతుంది అంతే కొమ్మ. ఇది చింతండి, మీకు ఎప్పుడు చూపించలేదు. చిన్న పిక్కేసి విత్తనం వేసి పెంచానండి. చాలా మొక్కలు వస్తాయి. ఇది ఒకటి బలంగా బాగుంది మొక్క, గుబురుగా ఉందని ఇది ఒకటి వేసాను. ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి చింత విత్తనంతో. మనం చిగుర్లు కట్ చేసుకుంటే మళ్ళీ చిగురు వస్తుందండి. కొంచెం పెద్ద చెట్టు అవ్వాక కట్ చేద్దామని చూస్తున్నాను. ఇది కూడా సీతాఫలం కూడా విత్తనంతో వేసిందండి. పండు తిని పడేస్తాం కదా పిక్కలు, అప్పుడు మొలిస్తే ఆ మొక్క కింద నుండి తెచ్చి వేసాను. ఇది కూడా బాగానే వస్తుంది. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్. ఇలా ఎంత పెద్దవా చూసారా పొట్లకాయలు. సరిపోతాయండి ఈ రెండు ఫ్రైకి. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంతేనండి వీడియో.